Hello sisters, welcome to Viveka brother and sister saree shop. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుందండి. మెట్రో పిల్లర్ నెంబర్ వచ్చేసి 1640 opposite Sri Lakshmi White House second ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 238. మీరు మెట్రోకి వస్తే విక్టోరియా మెమోరియల్ స్టేషన్లో దిగండి. ఒకవేళ బస్కి వస్తే ఎన్టీఆర్ నగర్లో దిగండి, మీకు దగ్గర ఉంటుంది. ఇక మన షాప్ టైమింగ్ వచ్చేసి 11:30 to 8 వరకు ఉంటుంది. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ 3కి ఓపెన్ చేస్తాం, 3 నుంచి 8 వరకు ఉంటుంది. ఈ వీడియో వచ్చేసి సండే వస్తుంది కాబట్టి ఆఫ్టర్నూన్ 3 తర్వాత రండి షాప్ రావాలనుకున్న వాళ్ళు. ఇక ఈరోజు కలెక్షన్ వచ్చేసి నైటీస్ అండి. చాలా మంది నైటీస్ కావాలని అడుగుతున్నారు, అందుకే ఈసారి ఫస్ట్ టైం అండి ట్రై చేస్తున్నాము. చాలా మంది అడుగుతున్నారని తెప్పించామండి. మీ రెస్పాన్స్ని బట్టి మళ్ళీ ఇది కంటిన్యూ చేయాలా, ఇక్కడికి స్టాప్ చేయాలా అనేది మళ్ళీ మేము ఆలోచించుకుంటామండి. నైటీల్లో XL size, XXL size, 2 size తెప్పించామండి. జ్యోతి కాటన్ కూడా ఉంది. వీడియో చూసే ముందు గివ్ అవే విన్నర్ని సెలెక్ట్ చేద్దామండి, తర్వాత వీడియో చూద్దాం.
నిజంగా 7 లీటర్ల పాలిస్తావా? ఓహో, ఇది మగ ఏనుగే పాలు ఎట్లా ఇస్తుంది?
విన్నర్ని సెలెక్ట్ చేద్దామండి. ఆన్సర్లు వచ్చేసి 2 ఉంటాయని చెప్పండి. మేము అనుకున్న ఆన్సర్ వచ్చేసి అది మేల్ ఎలిఫెంట్ అండి, మొగ ఏనుగు, పాలైతే ఇవ్వదండి. విన్నర్ వచ్చేసి చాణక్య టెక్నిక్ తెలుగు 6319. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి. కంగ్రాట్స్ అండి. ఇవి వచ్చేసి ఒరిజినల్ అండి, జ్యోతి కాటన్లో ఒరిజినల్ వస్తుంది. నెక్ వచ్చేసి స్క్వేర్ నెక్ వస్తుంది, ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. బటన్స్ ఉంటాయండి. హైట్ వచ్చేసి 53 ఇంచెస్ అండి. సైజ్ వచ్చేసి 24 వస్తుందండి ఇక్కడ. ఇవి వచ్చేసి జ్యోతి కాటన్ అండి. మీకు ఇది కనపడుతుంటే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుంది. నెంబర్ వచ్చేసి 1. ఈ నెంబర్ కనిపిస్తున్నట్టు వాట్సాప్ పెట్టండి. ప్రైస్ వచ్చేసి 279 అండి, 279. పోస్ట్ ఛార్జెస్ వచ్చేసి 2 నైటీస్ తీసుకున్నారని 60 రూపీసే పడుతుందండి. 2 పాయింట్ ఎన్ని తీసుకున్నారని ఈచ్ నైటీకి 20 యాడ్ అవుతుంది. 2 నైటీస్ వరకు అయితే 60 rupees post charges all over India. ఇది వచ్చేసి 2, ఇది వచ్చేసి 2 నెంబర్ అండి. ఈ నెంబర్ కనిపించేలా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది నెంబర్ వచ్చేసి 3 అండి. మీరు ఇది ఇట్లా పెట్టినా పర్లేదు, లేదంటే మెన్షన్ చేసినా పర్లేదు. స్క్రీన్ షాట్ తీసి నెంబర్ 3 అని మెన్షన్ చేసినా సరిపోతుంది. ఇదంతా జ్యోతి కాటన్లో అండి. నెంబర్ 4, 5 నెంబర్. ఈ డిజైన్ వేరే వస్తుందండి. ఇది నెంబర్ 6.
నెంబర్ 7. ఇవన్నీ ఎక్సెల్ సైజే అండి. 8 నెంబర్. ప్యూర్ జ్యోతి కాటన్ అండి ఇవి. హోల్సేల్ కాబట్టి ఈ ప్రైస్లో వస్తుంది. 9 నెంబర్. ఇది 10. 11 నెంబర్. Number 12. Number 13. Number 14. అన్నీ ఒకటే వస్తాయండి. స్క్వేర్ నెక్ వస్తుంది, బటన్స్ ఉంటాయి. నెంబర్ 15. ఇదైతే రెడ్ కలర్లో వస్తుందండి. నెంబర్ 16. ఇది లైట్ రాయల్ బ్లూ వస్తుంది. నెంబర్ 17. ఇది వచ్చేసి కలంకారీ మోడల్ వస్తుందండి. 18 నెంబర్. ఇది 19. 20 నెంబర్. 21. మీరు మెన్షన్ చేసినప్పుడు జ్యోతి కాటన్లో 20 నెంబర్, 21 నెంబర్ అట్లా మెన్షన్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ చూపించే జ్యోతి కాటన్ కాకుండా మా వేరే కాటన్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి 22. ఇది 23. నెంబర్ 24. నెంబర్ 25. ఇది మళ్ళీ ఆఫ్ వైట్ మీద వస్తుందండి. 26, 27, 28. ఇది 29. ఇవే అండి దీంట్లో ఉండేటి. ఎక్సెల్లో తెప్పించాం జ్యోతి కాటన్లో ప్రజెంట్ అయితే. ప్రైస్ వచ్చేసి 279. మీరు రెండు నైటీలు తీసుకున్నా కానీ పోస్ట్ చార్జెస్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా 60 రూపీస్ పడుతుందండి. రెండు పైన ఎన్ని తీసుకున్నా కానీ ఈచ్ 20 యాడ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కాటనే అండి. దాంట్లో వేరే నైటీ చూపిస్తాం. జ్యోతి కాటన్ కాకుండా వేరే చూపిస్తాం. జ్యోతి కాటన్ అయితే ప్రజెంట్ ఎక్సెల్ ఒకటే అవైలబుల్ ఉందండి. ఇవి వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, జ్యోతి కాటన్ అయితే కాదు. ఇదైతే జ్యోతి కాటన్ కాదండి, కానీ ప్యూర్ కాటనే. క్లాత్ అయితే బాగుంది, క్వాలిటీ. హైట్ వచ్చేసి 55 ఇంచెస్ వస్తుంది, 55 ఇంచెస్.
ఇక్కడ చెస్ట్ దగ్గర వచ్చేసి 24 ఇంచ్ వస్తుంది. నెక్ అయితే ఈ మాదిరి వస్తుందండి ఇలా. ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటుంది, ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇవి వచ్చేసి జస్ట్ ఓన్లీ 245లో వస్తాయండి మీకు. Pure cotton, XL size. Number వచ్చేసి 1. ఇదంతా ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది. కలర్ వచ్చేసి నేవీ బ్లూ. 2 నెంబర్. ఇది వచ్చేసి పాచి గ్రీన్ వస్తుందండి, 3 నెంబర్. ఇవన్నీ ఎక్సెల్ సైజే. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, నెంబర్ 4. నెంబర్ 5. మీరు స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఇది వచ్చేసి కలంకార్ డిజైన్ టైప్లో వస్తుందండి ఇది. నెంబర్ 6. ఇది నేవీ బ్లూ కలర్. నెంబర్ 7. ఇది కూడా నేవీ బ్లూనే అండి, కాకపోతే రెడ్ ప్రింట్ వచ్చింది. నెంబర్ 8. బ్యాక్గ్రౌండ్ కలర్ నేవీ బ్లూనే ఉందండి, మధ్యలో కలర్ మారుతుంది. నెంబర్ 9. నెంబర్ 10. ఇది వచ్చేసి ఇంకో డిజైన్ అండి. 11. చూపించేదన్నీ ఎక్సెల్ అండి. నెంబర్ 11. మీరు 2 తీసుకున్నా కానీ ఒకటే పోస్ట్ ఛార్జెస్లో వస్తుందండి, 60 రూపీస్లో వచ్చేస్తుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో ఏదైనా ఒకటే నెంబర్కి మెసేజ్ చేయండి. నెంబర్ 13. రిప్లై వచ్చే వరకు వెయిట్ చేయండి. వాట్సాప్ కాల్ కానీ తిరిగి మెసేజ్ కానీ చేయొద్దండి, అలా చేస్తే టైమింగ్ మారిపోతుంది. నెంబర్ 14. నెంబర్ 15. మీరు షాప్ పైన వచ్చి తీసుకోవచ్చండి, లేదంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. నెంబర్ 16. ఇది ఇంకో డిజైన్ అండి. అన్నిటికీ సేమ్ వస్తుందండి, నెక్ అంతా అన్నిటికీ సేమ్ ఉంటుంది, సేమ్ అదే ప్యాటర్న్ అన్నిటికీ, ఓన్లీ డిజైన్స్ తేడా అంతే. నెంబర్ 17. అడ్రస్ వచ్చేసి మెట్రో పిల్లర్ 1640 కొత్తపేట అండి, హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుంది. Lakshmi white house. Shop number వచ్చేసి 238, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది.
నెంబర్ 19. ఇవన్నీ ఎక్సెల్ సైజే అండి. షాప్ వచ్చేసి మనది హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుందండి. మెట్రో పిల్లర్ నెంబర్ వచ్చేసి 1640 ఆపోజిట్ లక్ష్మీ వైట్ హౌస్, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 238. 21 నెంబర్. నెంబర్ కూడా మెన్షన్ చేయండి, మీరు స్క్రీన్ షాట్ పెట్టి నెంబర్ మెన్షన్ చేయండి. నెంబర్ 22.
నెంబర్ 23. మీరు షాప్ కూడా వచ్చి తీసుకోవచ్చండి. నెంబర్ 24. మెట్రోకి వచ్చే వాళ్ళైతే విక్టోరియా మెమోరియల్ స్టేషన్ దగ్గర దిగండి. ఒకవేళ బస్కి వచ్చే వాళ్ళైతే ఇక్కడ ఎన్టీఆర్ నగర్లో దిగండి, దగ్గర ఉంటుంది. నెంబర్ 26. పోస్ట్ చార్జెస్ వచ్చేసి 2 తీసుకున్నా కానీ 60 రూపీస్లో వచ్చేస్తాయండి ఆల్ ఓవర్ ఇండియా. 2 పైన ఎన్ని తీసుకున్నా కానీ 20 20 యాడ్ అవుతుంది. మీరు 3000 పైన పర్చేస్ చేస్తే 3% డిస్కౌంట్ వస్తుందండి. 5000 పైన చేస్తే 4% వస్తుంది. మీరు 10,000 పైన పర్చేస్ చేస్తే 5% డిస్కౌంట్ వస్తుందండి. అన్నీ ఒకే దాంట్లో తీసుకోవడం లేదండి. నైటీలు తీసుకోవచ్చు, చీరలు తీసుకోవచ్చు, లెహంగా తీసుకోవచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో ఏదైనా ఒకటే నెంబర్ మెసేజ్ చేయండి. రిప్లై వచ్చారు వెయిట్ చేయండి. తిరిగి వాట్సాప్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొద్దండి. అలా చేస్తే టైమింగ్ మారిపోతుంది, ఇంకా రిప్లై లేట్ అవుతుంది. ఈ వీడియో సండే రోజు వస్తుంది కాబట్టి మీరు సండే ఆఫ్టర్నూన్ 3 తర్వాత ఓపెన్ చేస్తామండి షాపు. మీరు 3 తర్వాత రండి షాప్కు రావాలనుకున్న వాళ్ళైతే. ఆన్లైన్ రిప్లై కూడా 3 తర్వాతనే వస్తుంది. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఇది నెంబర్ 34, 35. ఇవి ప్యూర్ కాటన్ అండి, మిక్స్ ఏమి ఉండదు. కాకపోతే ఇది జ్యోతి కాటన్ కాదు, అది జ్యోతి కాటన్ బ్రాండెడ్ కాబట్టి ఆ రేట్లో వస్తుంది. ఇది కూడా క్వాలిటీ అంతే ఉందండి, క్వాలిటీ బాగుంది ఇది కూడా. కాకపోతే బ్రాండ్ పేరు మీద అది రేట్ కొంచెం ఎక్కువ ఉంది, ఇది తక్కువలో వస్తుంది. నెంబర్ 39. ఇది బ్లాక్ కాదండి, నష్టం టైప్లో ఉంది. Number 40, navy blue colour. ఇది రామా కలర్ వస్తుంది. నెంబర్ 42. ఇది కొంచెం different colour. Number 44, wine colour. Number 45, number 46. ఇవి ఓన్లీ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క నైటీనే అవైలబుల్ ఉందండి. డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి, అన్ని సింగిల్ పీస్లే అండి ఇవన్నీ. 48. పేమెంట్ డీటెయిల్స్ పెట్టిన తర్వాత 20 మినిట్స్ టైం ఉంటుందండి. ఆ 20 మినిట్స్ లోపల పేమెంట్ చేయండి. ఆ 20 మినిట్స్ లోపల తీసుకుంటారో లేదో అదైనా కన్ఫర్మ్ చేసేయండి. టైం పాస్ కోసం అయితే మెసేజ్ చేయొద్దండి, కంపల్సరీ తీసుకునే వాళ్ళైతే మెసేజ్ చేయండి.
నెంబర్ 51. మీరు ఆ 20 మినిట్స్ లోపల పేమెంట్ చేయకపోతే ఆర్డర్ క్యాన్సిల్ అవుతుందండి. ఒకసారి ఆర్డర్ క్యాన్సిల్ పెట్టినాక పేమెంట్ అయితే హోల్డ్ చేయొద్దండి. నెంబర్ 53. మీరు ఏదన్నా ఆ 20 మినిట్స్ లోపల కన్ఫర్మ్ చేసుకోండి ఆర్డర్. ఒకవేళ 20 మినిట్స్ తర్వాత లేట్ అవుతుంది అనుకుంటే అదైనా మెన్షన్ చేయండి, ఒక 1 అవర్లో చేస్తామని అట్లైనా మెన్షన్ చేయండి. లేదంటే మీరు కాకపోతే వేరే వాళ్ళని తీసుకుంటారు కదండి, మీకోసం పక్క పెట్టినాక మీరు పేమెంట్ చేయకపోతే వేరే వాళ్ళు అడిగిన వాళ్ళకు లేదని చెప్పాల్సి వస్తుంది. ఇదైతే అర్థం చేసుకోండి. నెంబర్ 55, 56, నెంబర్ 57, 58. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి. 59, 60, 61, నెంబర్ 62. ఇది బాతిక్ ప్రింట్ స్టైల్ వచ్చిందండి. 63, నెంబర్ 64, నెంబర్ 65, నెంబర్ 66. ఇవన్నీ ఎక్సెల్ సైజే అండి. 67. ఈ రేట్లో అయితే ఇవి అవైలబుల్ ఉన్నాయండి. జస్ట్ ఓన్లీ 245. మీరు 2 నైటీస్ తీసుకున్నా కానీ 60 రూపీస్లో వచ్చేస్తాయండి. మీరు ఒక్క నైటీ తీసుకున్నా కానీ 60 రూపాయలు పోస్ట్ చార్జెస్ పడుతుందండి. రెండు నైటీలు తీసుకున్నా కానీ 60 రూపాయలు పోస్ట్ చార్జెస్ వస్తుంది. చెస్ట్ సైజ్ వచ్చేసి 24 అండి. 24 అంటే 48 ఉంటుంది ఇది. 55. ఇవి వచ్చేసి మీకు 355లో వస్తాయండి. నేవీ బ్లూ కలర్ ఇది. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ వస్తుంది. క్లాత్ అయితే ఇది మందం ఉందండి కొంచెం. ఇది వచ్చేసి బ్లాక్. ఇది కూడా సేమ్ రేటే, కాకపోతే హైట్ ఒక ఇంచ్ ఎక్కువ వచ్చింది. ఇందా 55 ఉంది కదా, ఇప్పుడు ఇది 56 వచ్చింది. 57, 56 కాదండి, 57 ఉంది. 57. చెస్ట్ సైజ్ వచ్చేసి 25 అంటే 50 వస్తుంది. ఇది కూడా సేమ్ రేటు 355. బాతిక్ ప్రింట్ స్టైల్లో వస్తుంది. ఇలా ఇలా వచ్చింది చూడండి, ఇక్కడ డిజైన్ వచ్చింది నెక్. ఇక్కడ వచ్చేసి లేస్ వర్క్ వచ్చిందండి.
ఇది బ్లాక్ కలర్, డార్క్ రెడ్, ఇది బ్రౌన్ వచ్చింది. ఇందాక చూపించింది మీ కలర్ అండి, రాణి రెడ్ ఉంది, డార్క్ రెడ్. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ వచ్చింది. దీంట్లో ఇవి కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసి 355. ఇది కలర్ వచ్చేసి బ్లాక్ కాదండి, కాఫీలో డార్క్ వస్తుంది. ఇవి వచ్చేసి XXL size అండి. లేస్ వర్క్ వస్తుంది, యూనిక్ వస్తుంది, యూనిక్ వస్తుంది, లేస్ వర్క్. చెస్ట్ సైజ్ వచ్చేసి 26 అంటే 52 ఉందండి. హైట్ వచ్చేసి 61 వస్తుందండి. కాస్ట్ వచ్చేసి 295, XXL size. Pure cotton ఇవి కూడా. ఇవి జ్యోతి కాటన్ కాదండి, ప్యూర్ కాటన్ కానీ వేరేవి. కాస్ట్ వచ్చేసి 295. క్లాత్ అయితే బాగుందండి. ఇది వచ్చేసి లైట్ గ్రే కలర్ వచ్చింది, గ్రే బ్లాక్ కాంబినేషన్. ఇది బాటిల్ గ్రీన్ కాంబినేషన్. ఇది రాణిలో కొంచెం డిఫరెంట్. ఇది బ్లూలో డిఫరెంట్. ఇది వేరే డిజైన్, లేస్ వర్క్ ఇలా వచ్చింది. ఇవన్నీ XXL size, just 295లో వస్తాయి. ఇవన్నీ సింగిల్ పీస్లు అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి small flower design, lace work ఇలా వస్తుంది. వీటి అన్నిటికీ యూనిక్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి ఫ్లవర్ డిజైన్లో. వీటికి నెంబర్లు ఏమి ఇవ్వట్లేదండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. XXLలో ఇది ఒకటే ఉంది. ఇది వచ్చేసి బాందిని డిజైన్ టైప్లో ఉంది. రౌండ్ బాందిని వచ్చింది, స్మాల్ బాందిని, లేస్ వర్క్.
దీంట్లో ఇవి కలర్స్. మీరు 1 తీసుకున్నా 2 తీసుకున్నా 60 రూపీస్ పోస్ట్ చార్జెస్లో వచ్చేస్తాయండి. ఇది ఇలా వస్తుంది లేస్ వర్క్, ఇలా డైమండ్ షేప్లో వస్తుంది డిజైన్. 2 కన్నా ఎక్కువ తీసుకుంటే ఈచ్ నైటీకి 20 రూపీస్ ఎక్స్ట్రా పడుతుందండి. ఇది వచ్చేసి ఫ్లవర్ టైప్ కానీ కొంచెం వేరే డిజైన్ వచ్చిందండి. లేస్ ఇలా వస్తుంది. ఇవి అండి కలర్స్. ఇవన్నీ XXL size 295. ఇది కూడా XXL అండి. చెస్ట్ సైజ్ వచ్చేసి 25 అంటే 50 ఉంది. హైట్ వచ్చేసి 60 ఇంచెస్ ఉందండి. దీనికి స్క్వేర్ నెక్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 380 రూపీస్, XXL size. ఇది 380 వస్తుంది. ఇందాక చూసిన క్లాత్ ఈ క్లాత్ వేరండి. మనకి ఈ డిజైన్ అయితే ఎక్సెల్లో ఉంది, XXLలో ఉంది. ఏదైనా తీసుకోవచ్చు మీరు. ఇది ఈరోజు కలెక్షన్ అండి. Thank you for watching. Please subscribe and like and share.